తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. మరణ ఛాయలో కూర్చున్న వారికి వెలుగు ఉదయించెను. నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేయుదును. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదే. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మీరు లోకమునకు ఉప్పయ్యున్నారు. మీరు లోకమునకు వెలుగైయున్నారు. మీరు పరిపూర్ణులుగా ఉండెదరు. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అడుగుడి, మీకు ఇయ్యబడును. వెదకుడి, మీకు దొరుకును. నీవు విశ్వసించిన యెడల ఆ ప్రకారము నీకు అవునుగాక. ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. నీ విశ్వాసము నిన్ను బాగుపరచును. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి. ప్రయాసపడి భారము మోసుకుని పోచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. నీవు కోరినట్టే నీకు అవునుగాక. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను. నీవు భూలోకమందు దేని బంధించెదవో అది పరలోకమందును బంధింపబడును. భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును. ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలమిచ్చును. లెండి, భయపడుకుడి. ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియూ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్య ఉందును.
నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తల్లినైనను, తండ్రినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టి నన్ను వెంబడించేవాడు 100 రెట్లు పొందును. అదియుగాక నిత్య జీవము స్వతంత్రించుకొనును. కడపటివారు మొదటివారగుదురు, మొదటివారు కడపటివారగుదురు. ఈ కొండను చూచి ఎత్తబడి సముద్రములో పడవేయుదువుగాకని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని పొందుదురు. దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు అన్య జనులకి ఇయ్యబడును. నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. అతనికి సమృద్ధి కలుగును. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. మీకు శుభము. ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉందును.